దయచేసి న్యూస్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదే రకంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. సమస్యలు పరిష్కరించాలట. అసలు సమస్యలు పరిష్కరించాలంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గంటల కార్డు ఈడ ముద్ర వేసుకో, ఈడ ముద్ర వేసుకొని ఇలా ఏదన్నా రాలేదా, రాకపోతే నాకు చెప్పురి అని పెట్టుకొని పో. ఇక ఎవడన్నా నీకు కలవబో, ఒక ఊర్లో ఒక రెండు వేల మంది ప్రజలు ఉంటే ఆ రెండు వేలకు రెండు వేల సమస్యలే ఉన్నాయి నీ ఆరు గ్యారంటీల్లో. మా ఆడ కూతురు మహాలక్ష్మి అంటారు కదా, మహాలక్ష్మిలు అయ్యిరా లేదా అని ఆరు గ్యారంటీ కార్డు పట్టుకొని పో. ఆ తీయనాన్న ఎందుకు ఊకే చేసాం కానీ మార్నింగ్ వాక్ పోతాను అంటాను కదా మా అన్న. మార్నింగ్ వాక్ ఒకసారి చూద్దాం, ఏడబెట్టిన మరి అది పొద్దుగానే లేట్గా దొరికింది. ఓ గిది గీ ఈ గ్యారంటీ కార్డు పట్టుకొని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవడైనా పోవచ్చు. అరవై ఐదు అరవై నాలుగు మంది అలీబాబా దొంగల బ్యాచ్ లెక్క పోయి రారి. పోయి ఇంకో ఇది అయ్యిందా అని ముద్ర వేసుకోరు, పనిచేయరు, టీ షర్ట్ పెట్టుకోరు. ఇట్లా ఆరు గ్యారంటీ టీ షర్ట్ అని మ్యానుఫ్యాక్చర్ చేపింది. లేకపోతే నేను ఒక పని చేయనా, ఆరు గ్యారంటీలు అమలు అమలు అయినాయా లేదా మీరు డిసైడ్ కానీ నేను టీ షర్ట్ చేయించుకొని వస్తా. రోజు గుర్తు చేస్తా, ఊరికి ఇది వేషం చూపించడు అంటే నేను ఒక మంచి నిర్ణయం తీసుకుంటా. రేపంచి రోజు ఒకటే కలర్ టీ షర్ట్ వేసుకుంటా, ఆరు గ్యారంటీ టీ షర్ట్ వేసుకుంటా. నాయన మాకు మీకు ఇంకో ఈ గ్యారెంటీలు వచ్చినా రేపు పిండి కొట్టిస్తా, రేపు ఒక రోజు అని ఎల్లుండి వరకు మీకు తీసుకొస్తున్నా. మార్నింగ్ వాక్ నేను కూడా పోతా, ఇంకో టీ షర్ట్ వేసుకొని నాయన ఇంకో ఇది వచ్చిందా, ఇది వచ్చిందా, రుణమాఫీ అయ్యిందా, రైతు భరోసా వచ్చిందా, ఆరు గ్యారెంటీలు వచ్చినాయా, మహిళలకు మహాలక్ష్మి చేసినా అడుగుతాను. నేను అట్లా పెడితే కేసు పెట్టింది అయ్యేదే ఉంది, మీరు అదే కాదు మీరు చేయగలిగేది. నేను ఆ పని చేస్తాను. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలు ఒక ఒక లిస్టు రాసుకోవచ్చుకొని నేను టీ షర్ట్ కుట్టించుకోవచ్చుకున్నా. Seven two double zero T shirt లెక్క, ఇంకో మల్లేశ గాంధీ గతంలో ఉన్నదిగా seven two double zero T shirt. So గట్లోడు కుట్టిస్తా. మా బీర్ రైలన్నకు, మా రాజాలు బాస్కి అందరికీ మళ్ళీ సిగ్గు వచ్చినాక వేసుకుంటా. ఇంకో ఓ అమ్మాయి ఆయన చూడరా జోలి చెప్పింది మా మా సారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు ప్రధానోత్సవ కార్యక్రమం. అసలు ఎవరు చదివిండే పేదోళ్ళ బిడ్డలు గత్యంతరం లేక గతి లేక తప్పక బతుకు బతుకు దేవుడు అనుకుంటా పోయి అలా చదువుకురు కథలే అప్ప. నువ్వు నువ్వు ప్రైవేట్ స్కూళ్ళను ప్రైవేట్ రైజింగ్ మునుగోడు చేసినావు. ప్రైవేట్ స్కూళ్ళను, దళారులను, దొంగలను, దోపిడీదారులను రైజింగ్ చేసిరు. అందుకే నేను ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏం పొడిచింది, నేను రేపు మా మునుగోడులో కానీ తెలంగాణ ఏ నియోజకవర్గంలో కానీ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల టీషర్ట్ కుట్టిస్తా. టీషర్ట్ కుట్టించి రోజు వేసుకుంటా లైవ్లో పబ్లిక్ బయటకు పోతా. పబ్లిక్ బయటలో పోయి ఇది వచ్చిందా గ్యారంటీ, మా బాస్ చెప్పినట్టు ఆరు వేల రూపాయలు వచ్చిందా, నాలుగు వేల రూపాయలు వచ్చిందా, లేదు పదిహేను వేలు వచ్చిందా, ఏం వచ్చింది, గాడిద గుడ్డు వచ్చిందా అని చెప్పేసి ఒక టీషర్ట్ కుట్టించి రేపు నుంచి రోజు లైవ్కి వస్తా. ఓ నెల రోజులు గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయిందాక ఆ టీషర్ట్ని వదిలిపెట్టను. ఇంకా లేదంటే రాబోయే రెండు వేల దాకా గుర్తుపోయి ఎట్టయితే అట్ట. ఎంత సిగ్గు లేకుండా వీళ్ళు మార్నింగ్ ఆకులు ఎత్తున్నారా మీరు ఎలగబెచ్చిరని.
ఏ వెలుగు రన్ చేస్తున్నా మీరు మార్నింగ్ వాకు? ఏం ఉద్ధరించరని మరి మీకే సమ్మతం అనిపిస్తాను. మందికే మంది మంది అయితే నోరుతో నవ్వుతలే, ఇంకా దేనితోనో నవ్వుతురు. నన్ను అడగరు మరి దేనితో నవ్వుతురని. గది అది ఇలా పరిస్థితి. ఇంకా ఈ మూడు వార్తలు పొలిటికల్ కనిపిస్తాయి. లేటెస్ట్ న్యూస్ వచ్చినా చూద్దాం. అక్కడ ఈ మిగతా ముచ్చట్లు నాకు జర ఇంట్రెస్టింగ్ అనిపిస్తలే, అలా అంత రసం లేదు, రసం నాకు నచ్చలే. చెప్తా టకా టకా కంప్లీట్ అయినా లాస్ట్. కానీ ఇంకేమున్నది? ఓ ఇంకొక ఆయన వచ్చిండా, ప్రజలకు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు నెరవేర్చాలి. నువ్వు నెరవేర్చినాక నేను టీషర్ట్ వేసుకొని తిరుగుతా, నేను నెరవేర్చినాక టీషర్ట్ వేసుకొని తిరుగుతా రేపటి నుంచి. నాకు బాధ ఏంటంటే గాడ్సే పేరు పెట్టుకొని కాంగ్రెస్ పరిచిన గ్యారెంటీ సంబంధించిన టీషర్ట్ వేసుకుంటే కొంచెం బాధ ఉన్నది, కానీ తప్పుతలేదు కాబట్టి అలా మూడు రంగులు లేకుండా తీసుకొచ్చుకుంటా. ఆ మూడు రంగులు ఆ మధ్యలో హస్తం నేస్తం ఇది లేకుండా తీసుకొచ్చుకుంటా. మరి నేను ఏం చేస్తా, చేస్తా పని చేస్తా. సిగ్గా అనిపించాలి ప్రతిదీ వద్దంటే. ఓ పని చేసినన్నా మొన్న ఆడ పుప్పాల కూడా కాడ మిగిలిన కదా రెండు వేల ఎకరాల భూమి, రెండు వేల కోట్ల భూమి, ఆ భూమి అమ్ము వద్దంటే అన్ని గ్యారెంటీలు వస్తాయి, ఒక్క గ్యారెంటీ లేకుండా వస్తాయి. పో, ఏం బాధలేదు ఇంకా.